అందరికీ నమస్కారం. India Sisters Kitchen ఛానల్కి స్వాగతం. మేము మీ లతాను,
హమ్మును. ఈరోజు మేము హెల్తీ అయిన టేస్టీ అయిన అలసందుల తాలింపు ఎలా చేసేది చేసి చూపిస్తాం. పూజకు ప్రసాదంగా మట్టం లేకుండా మన రొటీన్ లైఫ్లో ఈ అలసందుల్ని పులుసుగానో లేదా వడగానో చేసి ఇవ్వచ్చు. మంచి ప్రోటీన్ అయిన ఈ అలసందుని మనం మిస్ చేయకూడదు. ఇప్పుడు అది ఎలా చేసేదని చూస్తాం రండి.
ముందుగా India Sisters Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. అప్పుడు మేము వేసే వీడియోస్ని అప్పటికప్పుడే చూడొచ్చు. ఇప్పుడు రండి ఎలా చేసేదని చూస్తాం.
ఆరు గంటలు నానబెట్టిన అలసందుల్ని బాగా కడిగి ఒక కుక్కర్లో వేసి గింజలు మునిగేంతాక నీళ్లు పోసి అర టీ స్పూన్ ఉప్పు వేసి ఒక విజిల్ వచ్చేంతాక ఉడకపెట్టుకుంటాం. విజిల్ వచ్చిందనే దింపేసి మెల్లగా ప్రెషర్ని రిలీజ్ చేసేస్తాం. లేదంటే అలసందులు చాలా మెత్తగా ఉడికిపోను, బాగా ఉండదు. మీకు అలసందులు ఎన్ని విసులకు ఉడుకుతుందా అని చూసి దానికి తగినట్లు ఉడకపెట్టుకోండి.
ఇప్పుడు ఒక విజిల్ వచ్చిందేమో, నేను ప్రెషర్ రిలీజ్ చేసి అలసందలు ఎలా ఉడికింది అని చూస్తాను.
సరిగ్గా ఉడికింది. దీన్ని ఫిల్టర్ చేసి పెట్టుకుంటాం. తర్వాత ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ నూనె పోసి వేడి చేసుకుంటాం. నూనె బాగా వేడి అవని, నాకు ఎప్పుడు ఆవాలు చిట్లనే చిట్లదు. నూనె వేడి అయింది. ఒక టీ స్పూన్ ఆవాలు వేసి చిట్లిందనే ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు వేసి వేయించి మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేయించి అరకప్పు తురిమిన కొబ్బరి నుంచి కొద్దిగా ఇందులో వేసి అరకప్ క్యారెట్ని కొద్దిగా ఇందులో వేసి వేయించుకుంటాం.
ఎంతసేపు వేయించాలమ్మ ఇది?
ఒక నిమిషం వేస్తే చాలు. దాంతో అర టీ స్పూన్ ఇంగువ వేసి ఒక నిమిషం పాటు వేయించుకుంటాం. తర్వాత ఉడకపెట్టిన అలసందులు వేసి బాగా మిక్స్ చేస్తాం.
దీంతో అర టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ ఇడ్లీ పొడి వేసి మిక్స్ చేసి తర్వాత మీద ఉండే పచ్చి కొబ్బరి, మీద ఉండే క్యారెట్ తురుము, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి కలిపి దింపేస్తాం. దీనిలో ఉప్పు మాకు తగినట్లు వేసిండాను, మీకు మీకు తగినట్లు వేసుకోండి. వేడి వేడిగా సూపర్ అయిన అలసందులు క్యారెట్ sundal రెడీ అయ్యింది. టేస్టీ అయిన అలసందలు క్యారెట్ తాలింపు రెడీ అయిందండి. ఇదేలాగా మీరు చేసి పూజకు వచ్చే వాళ్ళకి ప్రసాదం గాను ఇవ్వండి, లేవంటే ఈవినింగ్లో పిల్లలకు స్నాక్స్ గాను చేసేయండి, చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదేలాగా ఇంకొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.